రోజు ప్రపంచ శాంతిని ఆకాంక్షిస్తూ ఏదైతే ప్రపంచంలో గాజా పైన నేటికి కరెక్ట్గా సంవత్సరం ఏదైతే అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం గాజా పైన ఇజ్రాయెల్ అనేటటువంటి దేశం తన దాడిని ప్రారంభించి నేటికి కరెక్ట్గా సంవత్సరం పూర్తి అయినటువంటి రోజు. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో యుద్ధం వద్దు శాంతి ముద్దు అనేటటువంటి ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందంటే గాజాలో ఇప్పటికే నలభై రెండు వేల మంది చిన్నారులు, మహిళలు చనిపోవడం జరిగింది ఈ యుద్ధోన్మాదం ద్వారా. ఏదైతే నలభై రెండు వేల మందిని బలి తీసుకున్నటువంటి ఈ ఇజ్రాయెల్ యొక్క దాడులు వెంటనే ఆపాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలకి అంతర్జాతీయ చట్టాలున్నాయి. ఆ చట్టాల్లో ఏదైతే ఐక్యరాజ్య సమితి యుద్ధం వద్దు, శాంతియుతంగా చర్చలు జరపాలని చెప్పి చెప్తున్నప్పటికీ ఇజ్రాయిల్ ఏదైతే అమెరికా యొక్క మద్దతుతో, అమెరికా యొక్క ఏదైతే ఆయుధాల సరఫరాతో, అమెరికా యొక్క ఆర్థిక సహాయంతో ఈరోజు గాజా పైన విపరీతమైనటువంటి దాడులు చేసి నలభై రెండు వేల మంది ప్రజల ప్రాణాల్ని బలి తీసుకున్నటువంటి యుద్ధోన్మాదం వద్దు, శాంతి ముద్దు అని చెప్పి ఈరోజు సిపిఐగా ఏదైతే ప్రపంచ శాంతిని కోరుకునేటటువంటి మానవతావాదులుగా ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడే ఇరాన్ పైన కూడా దాడులు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి, ఏదైతే మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేటటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి వెంటనే ఈ యొక్క దాడులు అనేటివి ఇతర దేశాల మధ్య పరస్పరం సహాయ సహకారాలు ఉండాలి. శాంతియుత ఒప్పందాల ద్వారా శాంతియుతంగా సమస్యలను పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిపిఐ మరియు సిపిఎం రాష్ట్ర శాఖల ఆధ్వర్యంలో వామపక్ష పార్టీల పిలుపు మేరకు అనేక నగరాల్లో, అనేక పట్టణాల్లో శాంతియుత ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో సిపిఐ మరియు ఏఐటిసి నాయకత్వాన్ని ర్యాలీ జరిగింది. ఇప్పటికీ దాదాపు ఏడాది కావస్తా ఉంది యుద్ధం జరగబట్టి. గాజా పైన ఇజ్రాయెల్ దాడులు, ప్రపంచవ్యాప్తంగా కూడా అమెరికా యొక్క ఆధిపత్యం కొరకు ఒక దేశానికి పోతేనే మరో దేశానికి మరో దేశానికి తమ ఆయుధ సంపత్తిని అమ్ముకోవడానికి అమెరికా తరచు కూడా యుద్ధాలను సృష్టిస్తూ ఉంటుంది. ఈ యుద్ధాలు సృష్టించడంలో భాగంగానే అనేక దేశాల్లో యుద్ధ వాతావరణం కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఏడాదిలో పెద్ద ఎత్తున మారణ హోమం జరిగింది. ఇప్పటికైనా సరే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు శాంతిని కోరుతా ఉన్నాయి. ఈ గాజా పైన జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ ఉన్నాయి. అనేక మంది దీనికి వ్యతిరేకంగా ర్యాలీలు తీస్తూ ఉన్నారు. ప్రపంచమంతా కూడా శాంతిని కోరుతా ఉంది. ఇప్పటికే ప్రపంచంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు, వామపక్ష పార్టీలు, రిపబ్లికన్ పార్టీలు, అదేవిధంగా ప్రజల యొక్క శాంతిని కోరేటువంటి సంస్థలు అన్నీ కూడా శాంతి శాంతి కోసం శాంతియుత ర్యాలీలు చేస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా సరే గాజా పైన జరుగుతున్నటువంటి దాడులని కూడా ఆపాలి. ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క అనేక దేశాలు ఇచ్చేటువంటి యొక్క సలహాలను తీసుకోవాలి. శాంతియుత వాతావరణంలో వారికి ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధమైనటువంటి శాంతి ర్యాలీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ యొక్క హిందూపూర్లో జరుగుతున్నటువంటి ర్యాలీ కూడా దానికోసమే. ఇప్పటికైనా సరే గాజా పైన జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్ దాడులు ఆపాలి, శాంతియుత చర్చలు జరపాలి, తద్వారా వారికి ఉన్న దేశాల మధ్యలో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పి సిపిఐగా కోరుతూ ఈ ర్యాలీని తీయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి ర్యాలీలు ఇంకా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి, జరగబోతాయి. ఇంకా అనేక దేశాలు యుద్ధ వాతావరణాన్ని కొనసాగించడానికి, సృష్టించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
వేమయ్య గారికి ధన్యవాదాలు. ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను. వద్దు, యుద్ధం వద్దు, గాజాపై ఇజ్రాయెల్ దాడిని ఆపాలి, గాజాపై ఇజ్రాయెల్ దాడిని ఆపాలి, గాజాపై ఇజ్రాయెల్ దాడిని ఆపాలి, గాజాపై ఇజ్రాయెల్ దాడిని. యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు. మిత్రులారా, ఈరోజు ఏదైతే ప్రపంచ ఏదైతే గాజా పైన ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ ప్రపంచంలో యుద్ధోన్మాదం నశించాలి, యుద్ధాలు వద్దు, ప్రజలు శాంతియుతంగా ఉండాలని చెప్పి సిపిఐ మరియు ఏఐటియుసి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైనటువంటి సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ వేమయ్య గారు ఈ ర్యాలీ సందర్భంగా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.